అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సో hydra అయితే ఇప్పుడు తన హవాని కొనసాగిస్తుంది. ఇప్పుడు మనం చూసుకుంటే గనక hydra ఇప్పుడు మరొక చర్యకు పూనుకుంది. అంటే ఇప్పుడు వరకు మనం చూసుకున్నాము, ఏవైతే చెరువుల్ని ఆక్రమించి కట్టారో వాటిని కూలుస్తున్నాము అంటూ కూడా చెప్తుంటే ఒక బిల్డింగ్, రెండు బిల్డింగ్లు, లేదంటే గనక ఒక నాలుగైదు బిల్డింగ్లు కూల్చడం మాత్రమే మనం చూసాము. కానీ ఇప్పుడు సడన్ గా రెండు వందల నాలుగు ఇళ్లకు ఈరోజు hydra నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. అయితే వాళ్ళకి ముప్పై రోజుల గడువు ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఒక్కసారి hydra ఏవైతే రెండు వందల నాలుగు ఇళ్లలోకి ఆ నోటీసులు ఇచ్చిందో అవన్నీ ఏ పరిధిలోకి వచ్చాయి, ఏ ఏ కాలనీ వాసులకు ఇచ్చిందో ఒకసారి చూసుకుంటే గనక మనం దుర్గం చెరువును ఆనుకొని ఏదైతే కావూరి హిల్స్ ఉందో Kavuri hills and Nectars colony, doctors colony, Amar society, ఈ నాలుగు కాలనీ వాసులకు కూడాను ఈరోజు hydra అనే నోటీసులు అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనం అమర్ సొసైటీలో ఉన్నాము. ఒక్కసారి మనం క్లియర్ గా చూసుకుంటే గనక మనకి ఇక్కడ చూస్తే దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఈ మొక్కలకి అవతల సైడ్ దుర్గం చెరువు అనేది ఉంది. సో అంటే దుర్గం చెరువుని ఆనుకొని ఈ కాలనీ ఉంది, అమర్ సొసైటీ కాలనీ ఈ కాలనీ పేరు. సో ఆ దుర్గం చెరువుని ఆనుకొని ఈ అమర్ సొసైటీ కాలనీ ఉంది. మనం చూసుకుంటే ఇదంతా కూడా FTL లిమిట్ అని చెప్పేసి అంటున్నారు. అంటే అక్కడ నుండి ఆ చివరి వరకు కూడా ఆ FTL లిమిట్ అని చెప్పేసి అనేసి అంటున్నారు. FTL అంటే మనకు తెలిసిందే కదా, ఫుల్ ట్యాంక్ లెవెల్ అని చెప్పేసి. సో ఇదంతా కూడా అదే ఏరియా కిందకు వస్తుంది అంటూ కూడా చెప్తున్నారు. ఒక్కసారి చూస్తే కనుక మనం వీళ్ళకి నోటీసులు ఇవ్వడం అంటే కనుక వచ్చి పిలిచి మాట్లాడడం లాంటిది ఏమీ జరగలేదు అనేసి అంటున్నారు వీళ్ళు. వీళ్ళు చెప్తుంది ఏంటి అంటే కేవలం మాకు వచ్చి ఇక్కడ బోర్డు మీద ఇట్లా ఎఫ్ అని చెప్పేసి రాసేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అట్ the time మనం చూసుకుంటే కనుక ఇంకొకటి ఏంటంటే బఫర్ జోన్, FTL ఏదైతుందో FTL అండ్ బఫర్ జోన్ ఈ రెండింటికి సంబంధించి కూడాను నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఇందులో చాలా వరకు ఉన్నారు. మనకి ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూడా ఇక్కడ ఒకటి ఉంది. అట్ the time ఏంటంటే cm revanth reddy గారి తమ్ముడు ఎవరైతే ఉన్నారో thirupathi reddy, వారు ఉంటున్న నివాసానికి కూడా నోటీసులు ఇవ్వడం అనేది మనం క్లియర్ గా చూడొచ్చు. ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ revanth reddy గారు చెప్పారు, నా ఇల్లు అయినా సరే బఫర్ జోన్ లోని లేదంటే FTL లో నా ఇల్లున్నా సరే కూల్చడానికి నేనే పర్మిషన్స్ ఇస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం అనేది జరిగింది. ఎలా అయితే చెప్పారో అదే విధంగా ఈ రోజు ఆయన చేసి చూపిస్తున్నారు. తన తమ్ముడి ఇంటిని కూడా వదిలిపెట్టకుండా FTL లిమిట్ కి FTL లిమిట్ లో ఉందని చెప్పేసి నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. అయితే వారికి కూడా ముప్పై రోజుల గడువు అనేది ఇచ్చారు. ఒక్కసారి మనం క్లియర్ గా ఒకసారి పార్టీ కార్యాలయాన్ని కూడా చూసుకుందాము. కొత్త ప్రభాకర్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ఇక్కడ ఉంది. దుబ్బాక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనేది మనం క్లియర్ గా చూడొచ్చు. అయితే ఈ క్యాంప్ ఆఫీస్ కూడా ఎఫ్ అని చెప్పేసి రాసేసి వెళ్ళారు వెళ్ళారు అంటే FTL లో ఈ క్యాంప్ ఆఫీస్ అనేది ఉంది. సో దీన్ని కూడా మేము కూల్చేస్తామంటే వీళ్ళకి కూడా నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ముప్పై రోజులు గడువు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అందరూ కూడాను క్వశ్చన్ చేస్తున్నారు, మీరు దేన్ని బేస్ చేసుకునేది FTL అని చెప్పేసి మీరు చెప్తున్నారు, ఇక్కడ వరకు బఫర్ జోన్ జోన్ ఉందని చెప్పేసి మీరు ఎలా చెప్తున్నారు అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఒకవేళ నిజంగా ఇది FTL బఫర్ జోన్ లో ఉండుంటే గనక మా ఇల్లులన్నీ కూడా మాకు హుడా అండ్ హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఏ విధంగా వచ్చిండేవి? So H M D A permissions and HUDA permissions వచ్చాయంటేనే కదా దాని మీనింగ్ ఇది FTL అండ్ బఫర్ జోన్ లో లేదు అంటూ కూడా వాళ్ళు గట్టిగా ఫైట్ చేస్తున్నారు. అయితే మేము hydra టీమ్ కి మేము ఇక్కడ ఆల్రెడీ క్వశ్చన్ చేశాము అండ్ మా ఎక్స్ప్లెనేషన్ కావాలి మాకు అంటూ కూడా వీళ్ళు అడుగుతున్నారు. నైన్టీన్ నైన్టీ వన్ నుండి నైన్టీన్ నైన్టీ ఫైవ్ వరకు కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్స్ అనేవి స్టార్ట్ చేశారు. అంటే ఇది ఎక్కడ ఏ ఇల్లు చూసుకున్నా one or two years back అయితే కాదు, ఇవన్నీ కూడాను ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే నైన్టీ ఫైవ్ నుండి కూడా ఇవన్నీ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఎందుకు ఒకవేళ నిజంగా ఇది ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ లో ఉంటే కనుక మాకు హుడా అండ్ హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఎందుకు ఇచ్చింది, జిహెచ్ఎంసీ వాళ్ళు మాకు ఎందుకు సహకరించారు, ఇక్కడ వాటర్ ట్యాంక్ ఎందుకు కట్టారు, అట్లనే ఆ పైప్ లైన్స్ ఏవైతే వాటర్ అంతా వెళ్ళడానికి పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎలా వేశారు, ఒకవేళ నిజంగా గనక ఇది ఎఫ్టిఎల్ లో ఉంటే గవర్నమెంట్ నుండి మాకు ఇన్ని సౌకర్యాలు వచ్చుండేవి కాదు కదా అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అండ్ వీళ్ళ క్వశ్చన్ మరొకటి ఏంటి అంటే కనుక మేము ముప్పై ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నాము, సో ముప్పై ఏళ్ళుగా మా నివాసాన్ని మీరు కూల్చేస్తాము అంటే మేము ఎలా ఒప్పుకుంటాము, కష్టపడి సంపాదించి కట్టుకున్నది ఇదంతా అని చెప్పేసి. అయితే ఇక్కడ ఎవరైతే Kaveri Hills and at the time ఏంటంటే అమర్ సొసైటీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు కాలనీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉంటున్న వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు. అట్ the time ఏంటి అంటే కనుక సినీ ప్రముఖులు నివాసం ఉండేటోళ్ళు and I A S officers, I R S officers వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. సో వారు వీరు అని తేడా లేకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వీళ్ళు నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. అయితే గవర్నమెంట్ మీద ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఎంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది అనేది మనం చూస్తూనే ఉన్నాము. ఆ హర్షించే వాళ్ళు హర్షిస్తున్నారు, వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎవరేం చేసుకున్నా గానీ నేను వదలను, ఎవరైతే ఆ చెరువుల్ని ఆక్రమించి కట్టారో అవి ఎన్ని ఇళ్ళనైనా సరే మేము కూల్చేస్తాము అని చెప్పేసి అయితే revanth reddy చెప్తున్నారు. ఒక్కసారి మనం ఆ revanth reddy తమ్ముడిది ఆ వాళ్ళ ఇల్లు కూడా చూద్దాము. సో దగ్గర దగ్గర రెండు వందల నాలుగు ఇళ్లకు ఆ వీళ్ళు నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. మనం ఇక్కడ ఏ ఏ ఇంటికైతే వీళ్ళు నోటీసులు ఇచ్చారు అనేది క్లియర్ గా కనుక్కోవడానికి ఇక్కడ వాళ్ళ ఇంటి గేటు దగ్గర ఆ గోడల మీద ఎఫ్ అని చెప్పేసి రాసేసి వెళ్ళారు. ఎఫ్ మీన్స్ అది ఎఫ్టిఎల్ దాంట్లో ఉంది అని చెప్పేసి ఫుల్ ట్యాంక్ లెవెల్ లిమిట్ లో ఆ ఇల్లు ఉంది అని చెప్పేసి కన్స్ట్రక్షన్ చేశారని చెప్పేసి అర్థం అనమాట. నెక్స్ట్ బఫర్ జోన్ లో ఉన్న ఇటుకి బి అని చెప్పేసి రాశారు. సో అవి మనం చాలా క్లియర్ గా కూడా మనం చూడొచ్చు. సో మనం చూసుకుంటే గనక ఇది ఆ revanth reddy గారి తెలంగాణ cm revanth reddy గారి తమ్ముడు ఉంటున్న ఇల్లు అనమాట. ఆ thirupathi reddy గారు ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఈ ఇంటికి కూడా నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ఇది కూడా ఎఫ్టిఎల్ పరిధిలోకే వస్తుందంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ముప్పై రోజులు గడువు ఇచ్చారు వీళ్ళకి కూడాను, సో ఖాళీ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. మాకు హెచ్ఎండిఏ అండ్ హుడా పర్మిషన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఉన్నాయి, సో మేము ఎందుకు ఖాళీ చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు దేన్ని బేస్ చేసుకొని అంటే నైన్టీన్ నైన్టీ వన్ నుండి నైన్టీన్ నైన్టీ నైన్టీ ఫైవ్ వరకు మాకు పర్మిషన్స్ ఇచ్చారు అంటే అప్పుడు లేని ఎఫ్టిఎల్ ఈ రోజు ఎలా వచ్చేసింది, మీరు దేన్ని బేస్ చేసుకొని మీరు ఈ రోజు ఇదంతా ఎఫ్టిఎల్ లో ఉంది అని చెప్పేసి అంటున్నారు, బఫర్ జోన్ లో ఉంది అని చెప్పేసి అంటున్నారు, మాకు ఎలా నోటీసులు ఇస్తారు అంటూ కూడా వీళ్ళు క్వశ్చన్ చేయడం అనేది జరిగింది. అయితే హుడా హుడాకి కూడా వీళ్ళు ఆ కొన్ని నోటీసులు అనేవి అంటే క్వశ్చన్స్ పంపించారు. వీళ్ళ తరపు నుండి కొన్ని ఎక్స్ప్లెనేషన్స్ అనేవి కూడా ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో హుడా ఇప్పుడు ఎలా రెస్పాండ్ అవుతుంది, ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఏర్పడింది. సో వీళ్ళకి అనుగుణంగా వాళ్ళు ఏవైతే క్వశ్చన్స్ రేస్ చేస్తున్నారో వాటికి సంబంధించి హుడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందా లేదంటే గనక సైలెంట్ గా తన పని తాను చేసుకుపోతుందా అనేది అయితే ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ అనేసి మనం చెప్పొచ్చు. మనం క్లియర్ గా చూడొచ్చు, ఇక్కడ ఏవైతే ఉన్నాయో doctors colony, Amar society, Kavuri hills, ఇలా ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడాను ఎఫ్టిఎల్ లిమిట్ లో పరిధిలోకి వస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళు నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. రెండు వందల నాలుగు ఇళ్ళకి ఒకేసారి hydra టీం మొత్తం కూడా నోటీసులు అనేవి ఇచ్చిందనమాట. సో ప్రతి అందరూ కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు. మనం చూస్తే వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నారు. మేము ఈ రోజు ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇట్లా hydra కూల్చివేస్తాను అంటే మేము ఏం చేయాలి అంటే గత ముప్పై ఏళ్ళుగా మేము ఇక్కడ ఉంటున్నాము, ముప్పై ఏళ్లుగా లేని సమస్య ఈ ఈ రోజు ఎలా ఉత్పన్నం అవుతుంది అని చెప్పేసి వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అయితే మరొకటి వీళ్ళు చాలా క్లియర్ గా చెప్తున్నారు, ఇది ఏ ఏరియా, మనం ఇప్పుడు అమర్ సొసైటీలో ఉన్నాము. సో అమర్ సొసైటీ విషయానికి వచ్చేసేపటికి ఇది అప్లో ఉంది. సో అంటే వర్షం వస్తే ఇక్కడ వాటర్ ఆగిపోవాలి, వాటర్ ఆగకుండా వెళ్తున్నాయి అంటే కనుక ఇది ఎఫ్టిఎల్ పరిధి కాదు అంటూ కూడా వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. ఒకవేళ ఇది ఎఫ్టిఎల్ పరిధి అయ్యి ఉంటే కనుక ఇక్కడ వర్షాలు వచ్చినప్పుడు వాటర్ అనేది ఆగిపోయి ఉండాల్సింది. కానీ ఎక్కడ కూడా ఎన్ని సంవత్సరాలు అంటే ముప్పై ఏళ్లలో ఎక్కడో కూడా మేము వాటర్ ఆగడం అనేది చూడలేదు. మరి అలాంటి సిచ్యువేషన్ లో ఎందుకు ఇది ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది అని చెప్పేసి హుడా వాళ్ళు చెప్తున్నారు. దేన్ని బేస్ చేసుకునే రోజు హుడా ఈ డెసిషన్స్ తీసుకుంటుంది. అండ్ ఇంతకు ముందు మనం మాట్లాడింది కూడాను ఇక్కడ సివిల్ ఇంజనీర్స్ అలానే మొత్తం కూడా చదువుకున్న వాళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నారు. సో ఈ విషయాన్ని వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు, మీరు దేన్ని బేస్ చేసుకొని చెప్తున్నారు అని చెప్పేసి వాళ్ళకైతే ఎక్స్ప్లెనేషన్ కావాలని అంటున్నారు. ఒక్కసారిగా అంటే ఇప్పటి వరకు hydra డెసిషన్స్ అన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద వాళ్ళని టచ్ చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఒకటి రెండు హౌసెస్ ఎట్ the time కూల్చడం అనేది చూసాం. కానీ రెండు వందల నాలుగు ఇళ్ళకి ఒకేసారి నోటీసులు ఇవ్వడం అనేది ఈ రోజు జరిగింది. ఇప్పుడు hydra సంచలనం సృష్టించిందనే చెప్పొచ్చు. మనం క్లియర్ గా వాటర్ ట్యాంక్ ని కూడా చూడొచ్చు. నిజంగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్న దాంట్లో కూడా ఒకవేళ దీనికి H M D A, HUDA and G H M C permissions ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ వాళ్ళు పర్మిషన్స్ ఉంటేనే మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్ అనేది వస్తుంది. వాటర్ ట్యాంక్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అట్ the time ఏంటంటే పవర్ సప్లై, డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ కూడాను ఉన్నాయి అంటే దానికి దాన్ని అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా అంటున్నారు. మనం వాటర్ ట్యాంక్ చూడొచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ ని చూడొచ్చు, వాటర్ ఎక్కడ కూడా స్ట్రక్ అవ్వకుండా వెళ్ళిపోవడానికి ఈజీగా వీళ్ళు అనేది క్రియేట్ చేశారు. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో ఎలా ఇచ్చారు, ఎలా డిసైడ్ చేస్తారు ఇది ఎఫ్టిఎల్ లో ఉందని చెప్పేసి వీళ్ళైతే క్వశ్చన్ చేస్తున్నారు. మరి చూడాలి, దీనికి సంబంధించి ఆల్రెడీ వీళ్ళు క్వశ్చన్ రేస్ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటూ కూడాను hydra టీమ్ కి వీళ్ళు కొన్ని లేఖలు పంపించినట్టయితే తెలుస్తుంది. సో దీనికి సంబంధించి hydra ఎట్లా రెస్పాండ్ అవుతుంది, వీళ్ళకి వీళ్ళు అడిగినట్టు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందా లేదా అనేది అయితే వేచి చూడాల్సి ఉంటుంది.